Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ క్రికెట్ అండ్ Kabaddi Updates రెగ్యులర్గా వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అదేవిధంగా ఇంకా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మనం వీడియోలోకి తింటాం. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మార్కెట్కి ఫాస్ట్గా రీచ్ అవుతుంది. ఇంకా PKL Season 11లో 101 మ్యాచ్ వచ్చేసి అక్కడ Telugu Titans versus Haryana Steelers. ఇక ఈ మ్యాచ్ మన Telugu Titans వచ్చేసి అక్కడ 18th match అని చెప్పుకోవచ్చు. ఇక Haryana Steelers టేబుల్లో ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఇక మన Telugu Titans టేబుల్లో 5th ప్లేస్లో అవుతుంది. ఈ మ్యాచ్ మన Telugu Titans గెలిచిందనుకో మరి అక్కడ సెకండ్ ప్లేస్కి వెళ్ళే ఛాన్స్ అయితే ఉంటుంది. ఎందుకంటే మన దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి 54 పాయింట్స్ అయితే ఉన్నాయి. ఇంకో 5 పాయింట్స్ యాడ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా 59 పాయింట్స్తో మరి సెకండ్ ప్లేస్కి వెళ్ళే ఛాన్స్ అయితే మనకైతే కనబడుతుంది. ఇక వీరి మధ్య హెడ్ హెడ్ రికార్డ్ చూసుకుంటే మొత్తం 12 మ్యాచ్ల్లో మన Telugu Titans 5 సార్లు గెలిచింది అండ్ Haryana Steelers 6 సార్లు గెలిచింది. ఒక మ్యాచ్ అయితే టై చేసుకున్నారు. సో హెడ్ హెడ్ పరంగా చూసుకుంటే మరి ఈక్వల్ ఉన్నారని చెప్పుకోవచ్చు లిటిల్ బిట్. ఇక వీరితో జరిగిన మరి ఈ సీజన్లో 61 మ్యాచ్లో మన Telugu Titans ఏకంగా 22 పాయింట్లతో గెలిచింది. మన Telugu Titans 49 and Haryana Steelers 27. ఆ మ్యాచ్లో కూడా పవన్ శ్రాంత్ లేడు. లేకున్నా కానీ టేబుల్ టాపర్స్ అయినటువంటి Haryana Steelers అయితే చిత్తు చిత్తు చేసిండ్రు. సో ఈ మ్యాచ్లో కూడా అదే పర్ఫార్మెన్స్ అయితే మనం అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఇక టీమ్ సిస్టమ్ అయితే మనం ఫస్ట్ Haryana Steelers టీం చూసుకుంటే మరి Haryana Steelers చాలా అంటే బెటర్ అయితే డామినేట్ చేస్తుంది మరి మొత్తం సీజన్ మొత్తం. బట్ మన Telugu Titans మీద ఘోరంగా అంటే ఘోరంగా ఓడిపోయిల్లు. బట్ ఆ మ్యాచ్ మినహాయిస్తే మరి అన్ని మ్యాచ్లు కూడా చాలా అంటే బెటర్ రాణిస్తున్నారు. అటు మహమ్మద్ రజా సాదులు కానీ, రాహుల్ సేతుపాల్ కానీ, సంజయ్ కానీ, ఇటు డిఫెన్స్లో చూసుకుంటే జయదీప్ కానీ, నలుగురుకు నలుగురు డిఫెన్స్లో మాత్రం చాలా అంటే బెటర్ పాయింట్స్ అయితే తీసుకొస్తున్నారు. ఇక రైడింగ్లో కూడా వినయ్ అండ్ శివం పత్తెర వాళ్ళు కూడా కాంట్రిబ్యూట్ అయితే చేస్తున్నారు. ఇక ఫైనల్ స్టార్టింగ్స్ ఒకసారి మనం చూసుకుంటే అక్కడ జయదీప్ దయ్యా, రాహుల్ సేతుపాల్, సంజయ్ దుల్, మహమ్మద్ రజా సాదులు, వినయ్ తెవటియా, శివన్ పతారే, వికిల్ లాంబా. ఓవరాల్గా చూసుకుంటే మరి చాలా బెటర్ సైడ్గా మనకైతే కనబడుతుంది. ఇక మరోవైపు మన Telugu Titans చూసుకుంటే మన Telugu Titans లాస్ట్ మ్యాచ్ మనం చూసినాం ఏ విధంగా అక్కడ బెంగాల్ వారియర్స్ పైన గెలిచి వస్తున్నారు. సో అదే పర్ఫార్మెన్స్ మరి ఈ మ్యాచ్ కూడా కంటిన్యూ చేస్తే మాత్రం 100% ఈ మ్యాచ్ గెలిచే ఛాన్స్ అయితే మనకి ఎక్కువ కనబడుతుంది. ఫ్రెండ్స్, అక్కడ మరి లాస్ట్ మ్యాచ్ గెలిచినామంటే అక్కడ విజయ్ మాలిక్కి సపోర్ట్గా అక్కడ ఆశిష్ నర్వాల్ కూడా మరి రైడింగ్ లో మంచి పాయింట్స్ అయితే తీసుకొచ్చిండు. ఇక వీరిద్దరితో పాటు అక్కడ డిఫెన్స్ లో కూడా మనకి ఎక్కువ మిస్టేక్స్ అయితే కనబడలేవు. అక్కడ శంకర్ గదే నుంచి అక్కడ కొన్ని మిస్టేక్స్ కనబడ్డా కానీ ఎక్కువైతే ప్రభావం అయితే చూపలేకపోయింది. బట్ ఓవరాల్ గా చూసుకుంటే మరి లాస్ట్ మ్యాచ్ లో అందరి దగ్గర కూడా పర్ఫార్మెన్స్ వచ్చిందని చెప్పుకోవచ్చు. సో అందుకే మ్యాచ్ గెలిచింది. ఒక ప్లేయర్ ఇద్దరు ప్లేయర్ మీద ఆధారపడితే మ్యాచెస్ గెలిచడం చాలా చాలా కష్టం అని చెప్పుకోవచ్చు. బట్ లాస్ట్ మ్యాచ్ లో మరి అందరి దగ్గర నుంచి కూడా మంచి కాంట్రిబ్యూషన్ వచ్చింది అండ్ మ్యాచ్ కూడా గెలిచిందని చెప్పుకోవచ్చు. ఇక మరి ఈ 18th match కూడా మరి సేమ్ కాంబినేషన్ తో వెళ్ళే ఛాన్స్ అయితే మనకి ఎక్కువ కనబడుతుంది. ఎందుకంటే లాస్ట్ మ్యాచ్ కూడా మంచిగా రాణించాలి అందరి దగ్గర నుంచి కూడా. ఒక రైట్ కార్నర్ లో క్రిషన్ దుల్ అండ్ శంకర్ గదే వాళ్ళిద్దరు సబ్స్టిట్యూట్ గా మరి ఎవరు మంచి ఆడితే వాళ్ళైతే ఉంటారు అక్కడ మ్యాట్ పైన. మంచి లేకపోతే మాత్రం ఖచ్చితంగా సబ్స్టిట్యూట్ అయితే అవుతారు ఎవరు అనుకుని. సో అదొక పొజిషన్ కొంచెం అక్కడ మారుతూ ఉంటుంది. బట్ ఓవరాల్ గా చూసుకుంటే కాంబినేషన్ మాత్రం చాలా అంటే డెడ్లీగా కనబడుతుంది. ఒకసారి ఫైనల్ స్టార్టింగ్ సెవెన్ ఒకసారి మనం చూసుకుంటే అక్కడ విజయ్ మాలిక్, ఆశిష్ నర్వాల్, పర్ఫుల్ జాఫారే ముగ్గురు రైడర్లు. ఇక డిఫెన్స్ లో అక్కడ మనం చూసుకుంటే క్రిషన్ దుల్లు, అంకిత్ జగ్లన్, అజిత్ పవారు, సాగర్ రావలు. సో మరి ఈ 18th మ్యాచ్ అయితే మరి ఈ విధంగా అయితే ఉంటుంది అక్కడ స్టార్టింగ్ సెవెన్. లాస్ట్ మ్యాచ్ లో అక్కడ మంజిత్ అయితే స్టార్టింగ్ సెవెన్ ఉన్నాడు. బట్ అతన్ని అయితే సబ్స్టిట్యూట్ చేసి మరి అక్కడ పర్ఫుల్ జాఫర్ అయితే తీసుకొచ్చాడు. సో ఈ మ్యాచ్ కూడా అక్కడ పవర్ఫుల్ జాఫరే కంటిన్యూ అయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇక పవన్ సర్వంత్ అప్డేట్ ఏంటంటే అక్కడ పవన్ సర్వంత్ 7-2 మ్యాచ్ ముందే ఫుల్ రికవర్ అయ్యిండు ఇంజూరీ నుంచి. బట్ అతనైతే టీమ్ తో అయితే ట్రావెల్ అయితే ఎత్తలేడు. ఇంజూరీ నుంచి అయితే ఫుల్ రికవర్ అయ్యిండు. బట్ చూడాలి మరి ఏ మ్యాచ్ కు తీసుకొస్తారు అనేది ఇంట్రెస్టింగ్ కనబడుతుంది. ఓవరాల్ గా చూసుకుంటే మరి కాంబినేషన్ మాత్రం చాలా చాలా డెడ్లీగా అయితే మనకైతే కనబడుతుంది. ఇంకా పవన్ సర్వంత్ అత్త మాత్రం ఇంకా డెడ్లీ అయితే కనబడుతుంది. ఫ్రెండ్స్, మరి మీ ఒపీనియన్ అయితే కింద కామెంట్స్ అయితే మెన్షన్ చేయండి. అండ్ మీ యొక్క స్టార్టింగ్ సెవెన్ కూడా కింద కామెంట్స్ అయితే మెన్షన్ చేయండి.